నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో బస్టాండ్ ఎదురుగా సాయి మెడికల్ పక్కన చలివేంద్రం నూతనంగా ఏర్పాటు చేశారు. రామ్ కిషన్ బాగ్, హుక్మీచంద్ బ్యాంక్, శ్యామ్ సుందర్ మంధాని, విలాస్ గడేకర్ శంకర్, ఎర్రావార్ డాక్టర్ నాగేష్, ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, తాలూరు శ్రీనివాస్, మల్లేష్ ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
దుఃఖమాప్నుయాత్.
ఈరోజు ఏదైతే హనుమాన్ మందిర్ చాలా పురాతనమైన మందిరు. ఒకప్పుడు గంజిలో ఏ షాపు ఓనర్ పోవాలన్నా హనుమంతుని దర్శనం చేసుకుని పోతుండే. అలాంటి హనుమాన్ మందిర్ తరపు నుంచి ఈ నీటి పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారికి, అదేవిధంగా మన బబ్లు మహారాజ్ గారికి, శ్యామమందన్ గారికి, డాక్టర్ నగేష్ గారికి, ప్రతి ఒక్క కౌన్సిలర్స్కి, ఎక్స్ కౌన్సిలర్స్కి, రామకృష్ణ బాంగ్ గారు, ఉప్పిచంద్ బాంగ్ గారు వాళ్ళ నాన్న ఏదైతే ఉన్నాడో ఆయన బైంసాకు వచ్చినప్పటి నుంచి గోశాల నుంచి ఏ మంచి కార్యక్రమం అయినా, నీళ్ళ పంపిణీ కార్యక్రమం అయినా పోయి ఈ ఏజ్లో కూడా ఆయన పనిచేస్తుంటాడు. వాళ్ళ ప్రోత్సాహంతోనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా నీటి పంపిణీ కార్యక్రమం ఇది జూన్ ఫస్ట్ వీక్ వర్షాలు పడే వరకు ఈ కార్యక్రమం ఇలానే కొనసాగుతుంది. ఇది మెయిన్ వాళ్ళు సహకరించిన దాతలకు కానీ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కానీ హనుమాన్ మందిర్ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్.
हर हर महादेव, हर हर महादेव, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय बजरंग बली की जय, बजरंग बली की जय, बजरंग बली की जय, जय हनुमान।
यो नमो नमः। मंगलं भगवान् विष्णु, मंगलं गरुडध्वज, मंगलं त्रैलोक्याय मंगलाय तनोहरि। रामाय रामचंद्राय रघुनाथाय नाथाय सीताय पतये नमः। भजन्तं राम रामेति मधुर रामो मस्तका रामचन्द्रः दयालुर्नन्ने यावतिर्वै देवताः तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्वाणः। संकर्ष वासुदेवाय नमः। प्रद्युम्न उपेन्द्र हरे श्रीकृष्णाय नमः। शुभाभ्यां शुभे शोभने मुहूर्ते अद्य ब्रह्मणाः द्वितीय प्रहार्धे श्री श्वेत वाराह कल्पे वैवस्वत मन्वन्तरे कलियुगे कलिप्रथमचरणे भरतवर्षे भरतखंडे जम्बूद्वीपे दंडकारण्य देशे गोदावर्याः तीरे उत्तरे तीरे शालिवांचके कौमारिकाखंडे बौद्धावतारे रामक्षेत्रे अस्मिन् वर्तमाने चांद्रमाने व्यवहारिक शुभनाम संवत्सरे शुभनक्षत्रे शुभकरणे एवं गुण विशेषण विशिष्टायां शुभतिथोः अस्माकं
పొలంలో పోయి పూజ చేసి మాకు ఆశీర్వాదం ఇయ్యండి. ప్రతి కడుపు నిండా అన్నం పెట్టండి అని ఏదైతే కాలు మొక్కుతారో, వాస్తవంగా ఈరోజు ఉగాది పండుగ, అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతు సోదరులకు వచ్చే సంవత్సరం వరకు పంటలు బాగా పండాలి, సుఖ సంతోషాలతో ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
अरे जरा पीछे हट गए तो सो बात है। जरा सही ठहर जाओ।
అదేవిధంగా ఈ వీర వీరాంజనేయ స్వామి కమిటీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మన హిందూ ధర్మ కలర్ భగవా దుస్తులని అందరికీ మెడలో వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
आयुरारोग्य ऐश्वर्याभिवृद्ध्यर्थं धर्म अर्थ काम मोक्ष श्री महा रामचंद्र देवता पूजनं च करिष्ये। कुङ्कुम द्रव्याणि समर्पयामि, सौभाग्य द्रव्याणि समर्पयामि, नानापरिमळ द्रव्याणि समर्पयामि, पुष्पं समर्पयामि, माल्यादीनि सुगन्धिनि <clears throat> मालित्यादीनि वै प्रभो मया रतानि। श्रीराम रामेति रामेति रमे रामे सहस्रनाम सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीरामचंद्र देवता सीतारामचंद्र देवताभ्यो नमः। कुङ्कुम द्रव्याणि, सौभाग्य द्रव्याणि, नानापरिमळ द्रव्याणि, पुष्पं धूपं दीपं नैवेद्यं मंगलं कोसलेन्द्राय महनीय गुणाब्धये नमो नमः। विनायक भावना समर्जन समर्पितं प्रमोदकै प्रमोदकै प्रमोद मोद मोदकं यदर्पितं सदर्पितं नवान्य धान्य निर्मितं न खण्डितं न खण्डमण् सदा नमामि नायकैक नायकैक भावना कला कलापकल्पना निनादिमादि पुरुषं गणेश्वरं गुणेश्वरं महेश्वरं। श्री महारामचंद्र देवताभ्यो नमो नमः। सीतारामचंद्र देवताभ्यो नमो नमः। इदं फलं मया देव स्थापितं पुरुषोत्तमः <clears throat> तेन मे सुफलावाप्तिर्भवेत्। निजन्मनि फलाय नमः। इदं फलं मया देव स्थापितं पुरुषोत्तमः तेन मे सुफलावाप्तिर्भवे निजन्मनि। मंगल नीरांजन दीपं दर्शयामि। अष्टाघ्या सर्वे संपूर्णार्चनमस्तु।